మన దేశం కోసం మరణించిన వీరులను, వారి త్యాగంను మర్చిపోవద్దు. అలాంటి వీరులలో భగత్ సింగ్ గారు ఒకరు. వారి జయంతి సందర్భాన ఒకసారి వారి గురించి మనం మాట్లాడుకుందాము. యోధుడి పేరు వింటేనే రోమాలు నిక్కబొడుస్తాయి. బ్రిటిష్ అధికారులు సైతం తమకు తెలియకుండానే సెల్యూట్ చేస్తారు. పన్నెండేండ్లకే ఆ వీరుడు భరతజాతి విముక్తి కోసం కంకణం కట్టాడు. పద్నాలుగేండ్లకే భారత స్వాతంత్ర సంగ్రామంలో అడుగులేశాడు. ఇరవై మూడేళ్లకే బలిదానం చేసి యువతరంలో జ్వాలను రగిల్చాడు. ఆయనే భగత్ సింగ్. ఆయన జననం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఏడు. భగత్ సింగ్ దేశభక్తికి ప్రతిరూపం, ధైర్యానికి ప్రతీక, ధీరత్వానికి మారు పేరు, నవతరానికి ఒక స్ఫూర్తి, భయమెరుగని భారతీయుడు భగత్ సింగ్. అంతులేని ధైర్యానికి కొలమానం, ఉరితాడుతో ఉయ్యాలలూగిన భారత తేజం. ఆ విప్లవ వీరుడి పేరు లేకుండా భారత స్వాతంత్ర పోరాట చరిత్రే లేదు. పంతొమ్మిది వందల ఏడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన నేటి పాకిస్తాన్లోని లాయల్పూర్ జిల్లా బంగాలో ఆ విప్లవ వీరుడికి కిషన్ సింగ్, విద్యావతి దంపతులు జన్మనిచ్చారు. భారత్లో బ్రిటిష్ పాలనను వ్యతిరేకిస్తూ విప్లవాత్మక ఉద్యమాలను చేపట్టిన కుటుంబంలో ఆయన జన్మించాడు. యుక్త వయస్సులోనే ఐరోపా విప్లవ ఉద్యమాలను గురించి చదివిన సింగ్ అరాచకవాదం మరియు సామ్యవాదమునకు ఆకర్షితుడయ్యాడు. అనేక విప్లవాత్మక సంస్థల్లో ఆయన చేరాడు. హిందుస్థాన్ గణతంత్ర సంఘం హెచ్ఆర్ఏలో ఒక్కో మెట్టు ఎక్కుతూ అనతి కాలంలోనే అందులోని నాయకుల్లో ఒకటిగా ఎదిగిన ఆయన ఆ తర్వాత దానిని హిందుస్థాన్ సామ్యవాద గణతంత్ర సంఘంగా మార్చాడు, హెచ్ఎస్ఆర్ఏగా మార్చాడు. భారత మరియు బ్రిటన్ రాజకీయ ఖైదీలకు సమాన హక్కులు కల్పించాలని డిమాండ్ చేస్తూ జైల్లో అరవై నాలుగు రోజుల నిరాహార దీక్షను చేపట్టడం ద్వారా సింగ్ విపరీతమైన మద్దతును కూడబట్టుకున్నాడు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు లాలా లజపతి రాయ్ గారి నేపథ్యంలో ఒక పోలీస్ అధికారిని కాల్చినందుకు ఆయన్ను ఉరితీశారు. ఆయన ఉత్తరదాయిత్వం భారత స్వాతంత్ర సిద్ధికి పోరాడేలా భారత యువతను ప్రేరేపించింది. అంతేకాక భారత్లో సామ్యవాద వ్యాప్తి మరింత పుంజుకుంది. పన్నెండేండ్ల వయసులో బ్రిటిష్ పాలకులపై కసి ఉరకలేస్తున్న యవ్వనాన్ని దేశానికి అంకితం చేశాడు. పరవళ్లు తొక్కే పౌరుషాన్ని స్వాతంత్రం సాధించుకునేందుకు పణంగా పెట్టాడు. పన్నెండేండ్ల వయసులో జలియన్ వాల్ బాగ్ దారుణాలను చూసి భగత్ సింగ్ రగిలిపోయాడు. సామ్రాజ్యవాద బ్రిటిష్ పాలకులపై కసి పెంచుకున్నాడు. పద్నాలుగేళ్ల ప్రాయంలోనే మహాత్ముడి పిలుపుతో సహాయ నిరాకరణ ఉద్యమంలోకి దూకాడు.
గాంధీ అకస్మాత్తుగా సహాయ నిరాకరణ ఉద్యమాన్ని నిలిపివేయడం భగత్ సింగ్కు నచ్చలేదు. అందుకే తన పంథాలోనే పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాడు. తనకు నచ్చే వేదికలను వెదుక్కున్నాడు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నవజవాన్ భారత్ సభ అనే మిలిటెంట్ సంఘాన్ని ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ అనే సంస్థను స్థాపించి స్వాతంత్ర పోరాటాన్ని కొనసాగించాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సైమాన్ కమిషన్కు వ్యతిరేకంగా ఉద్యమం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సైమాన్ కమిషన్ వచ్చినప్పుడు పోలీసుల దాడిలో లాలా లజపతిరాయ్ చనిపోవడంతో భగవత్ సింగ్ నెత్తురు ఉడికిపోయింది. సహచరులతో కలిసి జాతీయ అసెంబ్లీలో బాంబులు వేయాలన్న ప్లాన్ వేశారు. విజిటర్స్ గ్యాలరీ నుండి బాంబులు వేసి ఇంకిలాబ్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ కరపత్రాలు వెదజల్లారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున లాహోర్లో ఉరితీత బ్రిటిష్ హై కమిషనర్ సాండర్స్ను కాల్చి చంపాడని అభియోగం కింద భగత్ సింగ్తో పాటు రాజ్గురు, సుఖ్దేవులను పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున లాహోర్లో ఉరితీశారు. అనంతరం అత్యంత పాశవికంగా భగత్ సింగ్ మృత్యుదేహాన్ని తెగ నరికి దహనం చేశారు. కానీ భగత్ సింగ్ ఎవరిని చంపలేదని సాక్షాత్ పాకిస్తాన్ పోలీస్ శాఖ లాహోర్ న్యాయస్థానానికి తెలిపింది. దీన్ని బట్టి చూస్తే పోరాట యోధుడిని కావాలనే బ్రిటిష్ ప్రభుత్వం హత్య చేసిందని తెలుస్తుంది. ఉరిని తప్పించుకునే అవకాశమున్న తన ఉరి దేశ స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని పెంచుతుందని చావును ఆహ్వానించాడు. భరతమాత సంకెళ్లను తెంచేందుకు ఉరితాడినే పూమాలగా మెడలో వేసుకున్న ధైర్యశాలి, త్యాగం, ఆదర్శానికి ఆయన నిదర్శనం. అదే నేటి వెలుగుదారి. జోహార్ భగత్ సింగ్ గారు, జోహార్ జోహార్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. Thank you.